హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel samayaniki thagu matalu. ఈరోజు మన ఛానల్లో మనం మహాశివరాత్రి పర్వదినాన మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో మాకైతే మహాశివరాత్రి చాలా పవిత్రమైన పండుగ అనమాట. చాలా ప్రతిష్టత చెందిన పండుగ. ఈ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఈరోజు విశేషంగా శివుడికి ఉపవాసం, అభిషేకాలు జరిపిస్తూ ఉంటారు. మేమైతే మా ఇంట్లో వీరుబాబు సంబరం అనేది చేస్తామండి. సో అక్కడికే బయలుదేరుతున్నాం అనమాట. మీకు ఈ వ్లాగ్లో మహాశివరాత్రి విశిష్టత మరియు వీరుబాబు సంబరం అనేది మేము ఎందుకు చేస్తామని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మేము కూడా అందరిలాగే మొదటైతే శివునికి ప్రార్థించుకుని దాని తర్వాత వీరుబాబు సంబరం అనేది చేసుకుంటామండి. ప్రతి పండగకి మా అత్తగారు పూజ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటారనమాట. నేను ప్రసాదాల డ్యూటీ అయితే తీసుకుంటాను. సరే, ప్రతి పండగకి మేమైతే మడపలే పెడతామన్నమాట. ఎందుకంటే మేము చేసే శివరాత్రి కానీ సంక్రాంతి కానీ మేము ఆ పెద్దలకి నిర్వహించే పండగలా భావిస్తాం కనుక మేము ప్రత్యేకంగా శివరాత్రికి ఇంకా సంక్రాంతికి ఇలాగే మడపలు పెడతామండి. మడపలు అంటే ఇలా అరిటాకు మీద అన్నం, పెసరపప్పు, ఇంకా అన్ని కూరగాయల ముక్కలు వేసి కలిపి ఉడికించిన కూరని తర్వాత బెల్లంతో ఏదైనా స్వీట్ అన్నమాట. అయితే మేము బూరెలు కానీ పొంగడం కానీ అలా వేసి పెడుతూ ఉంటాం అనమాట. లేదు అంటే గోధుమ పిండిలో కానీ ఇలా మైదా పిండితో ఒక బెల్లం అట్టు కానీ వేసి పెడుతూ ఉంటాం అనమాట. సో దా అదనమాట మేము చేసే పూజా విధానం. తర్వాత ఇక్కడ పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత గరిడీ కాల్చే వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇప్పుడు గరిడి అనేది ఎందుకు చేస్తారు శివరాత్రి రోజు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకున్న ప్రాచీన నృత్య కళల్లో గరిడి అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. ఇవి చాలా వరకు మనం విలేజెస్లో చూస్తూ ఉంటాము. మేముండేది సిటీ కల్చర్లోనే అయినా మా అత్తగారు వాళ్ళ పూర్వీకులు వాళ్ళందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ పద్ధతిని మా వరకు కూడా అలా తీసుకొని వచ్చారనమాట. మేము కూడా వాళ్ళు చెప్పినట్టుగా వింటూ అవన్నీ పాటిస్తూ ఉంటాము. అయితే ఈ గరిడీని ఈరోజు ఎందుకు కాలుస్తారంటే చాలా చోట్ల చేస్తూ ఉంటారండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. నందీశ్వరుడు, మన శివుడి వాహనమైన నందీశ్వరుడికి ఈ పూజా విధానం అనేది చేస్తూ ఉంటారనమాట. అలా చప్పట్లు కొడు తప్పెట్లు కొడుతూ తాళాలు కొడుతూ వాళ్ళంతా శివునికి భక్తితో అలా ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళ శివునికి ఇష్టమైన నాట్యంలో గరిడీ ఒక ఫామ్ అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు విశేషంగా గరిడి అనేది కాల్చడం అనేది మా పూర్వీకుల దగ్గర నుంచి మాకు వస్తున్న ఆచారం అనమాట. మేము కూడా అలానే అవన్నీ ఫాలో చేస్తూ ఉంటామండి. ఇక్కడ కాగడాలతో అలా దారిని చూపిస్తూ, అంటే చీకట్లో నుంచి దారిని చూపిస్తున్నట్టుగా రెండు కాగడాలు పెట్టి ఈయన ఇలా వాళ్ళంతా ఒక కేటగిరీకి చెందిన వాళ్ళండి. వాళ్ళు మాత్రమే చేస్తారు ఆ గరిడి అనేది. మనం వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి బుక్ చేసుకుంటాం అనమాట. ఇలా దానికి కొంత ఛార్జ్ చేసి మన పూజ గదిలో మనం పూజ నిర్వహించే చోట అలా వచ్చి కొంచెం వాళ్ళు ఒక వాళ్ళు డిఫరెంట్గా డాన్స్ చేస్తూ, అంటే తన్మయత్వంతో నాట్యం చేస్తారంటారు చూసారా, అలా డాన్స్ చేస్తూ ఉంటారు.
అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ గరిడి కాల్చడం అంతా పూర్తయిన తర్వాత మేము వీరబాబు ఇంటికైతే బయలుదేరడం జరిగిందనమాట. సో వీళ్ళందరూ మా అత్తగారి తరఫున రిలేటివ్స్ అండి. మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారనమాట. ఇలా వచ్చిన వాళ్ళకి అక్కడ కూడా కొంచెంసేపు గరిడి కాల్పిస్తారు. ఇదే వీరబాబు మందిరం. ఇక్కడే మాకు ప్రతి శివరాత్రికి ఇలా పూజలు చేసుకుంటారనమాట. అక్కడ విభూది గడ్డల్ని పెట్టి పూజ చేస్తామండి. అంటే శివుడికే పూజ చేస్తామన్నమాట. కాకపోతే వీరబాబు అంటే ఎవరునంటే మనకి పదమూడేళ్ళకి చనిపోయిన వాళ్ళు ఇలా వీరులు అవుతారంట. వాళ్ళకి అప్పటి నుంచి అలా పూజలు చేస్తూ వచ్చారనమాట. నాకు మా అత్తగారు చెప్పిందనమాట ఇది. నాకైతే అంతగా తెలీదు. మా అమ్మ వాళ్ళకైతే ఈ ఆచారం ఏమీ లేదు. పెళ్ళికి ముందు వరకు అయితే నేను అందరిలాగే శివాలయంకి వెళ్ళి అభిషేకాలు, అర్చనలు, ఉపవాసాలు అన్నీ చేస్తూ వచ్చాం. పెళ్ళి అయిన తర్వాత ఇంకా అత్తవారింట్లో ఏ ట్రెడిషన్ అయితే ఫాలో అవుతామో మనము అది అలవాటు చేసుకొని మన ముందు తరాలకి ఇవ్వడం అనేది మన బాధ్యత కాబట్టి అలా నేర్చుకుంటున్నాను అనమాట అన్నీ. ఇక్కడ పూజ అయినంత వరకు మేము ఫుడ్ అయితే ఏం తీసుకోమండి, ఉపవాసంతోనే ఉంటాం. కొంచెం కాఫీ అది తాగుతాం కానీ ఇంకేమీ తినమన్నమాట. దీని తర్వాత మధ్యాహ్నం ఒక టూ ఓ క్లాక్ అలా మాకు ఇక్కడ భోజనం అనేది అరేంజ్ చేశారనమాట. చుట్టుపక్కల అందరినీ పిలుస్తారండి. ఒక సంబరం చేసినట్టే చేస్తారు. అందరినీ పిలిచి భోజనాల ఏర్పాట్లు అవి చేస్తారు. అదే ఇష్టమంట వీరబాబుకి, అందుకని చెప్పి అలా చేస్తారు. నైవేద్యంగా అయితే ఇంట్లో పులిహోర, పరవన్నం అలా అన్నీ చేసి పెట్టేస్తారు. కానీ అంతమందికి వండి పెట్టాలంటే మనకు కుదరదు కాబట్టి ఇలా క్యాటరింగ్ సర్వీస్ వాళ్ళకి ఇచ్చేస్తారు. భోజనంలో ఏం పెట్టారో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. పులిహోర, బూరి, ఇంకా కొంచెం కార్న్ పులాలా పెట్టారు. ఇక్కడ మా అబ్బాయి వడ్డిస్తున్నాడు అనమాట. రైతా, పన్నీర్ కర్రీ, ఇంకా ఆలూ చిప్స్లా ఫ్రైలా పెట్టారు. తర్వాత ఇంకా వైట్ రైస్, పప్పు, రసం, పెరుగు, పచ్చడి, అప్పడాలు అన్నీ పెట్టారు. చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత ఇలా ఫ్యామిలీ ఫొటోస్ తీసుకొని చక్కగా ఆ రోజంతా గడిపేసాం. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే అయిపోలేదు, పార్ట్ టూ ఇంకొకటి ఉంది. ఎందుకనంటే జాగారం వ్లాగ్ అనమాట. ఈసారి మేము జాగారం చాలా డిఫరెంట్గా చేసాము. ఆ వ్లాగ్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much. Bye.